అమ్మోరు తల్లి, గంగమ్మ తల్లి, కరుణించి తల్లి, మా కల్పవల్లి అంటూ పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ, ఎగురుతూ ఉత్సాహంగా ఉల్లాసంతో భక్తులు నగర వీధుల్లో తిరుగుతూ అందరూ ఆకట్టుకున్నారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. Tirupati లోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంటేనే జనజాతరగా ఉంటుంది. జానపద సంస్కృతికి అద్దం పడుతుంది. రకరకాల వేషధారణతో భక్తులు సందడి చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే గురువారం భక్తులు బండ వేషధారణలో ఆలయ ప్రాంగణంలోకి వచ్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి గంగమ్మ తల్లిని దర్శించుకుని మ్రొక్కులు తీర్చుకున్నారు. ప్రధానంగా చిన్నపిల్లలు ఒళ్లంతా చందనం పూసుకొని నలుపు, తెలుపు, ఎరుపు బొట్లు పెట్టుకుని మూతికి మీసాలు దిద్ది నడుముకి వేపాకు మండలు కట్టుకుని మెడలో జిల్లేడు పుష్పమాలలు ధరించి వికృతంగా గంతెలు వేశారు. గర్భాలయంలో అమ్మవారిని ప్రత్యేక పుష్పాలతో అలంకరించడంతో అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులు మహద్భాగ్యంగా నిలిచింది. ఉదయం నుంచి భక్తులు సాయంత్రం వరకు ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఎండతాపాన్ని కూడా లెక్క చేయకుండా ఆలయ పరిసరాలు భక్తులతో సందడిగా కనిపించింది.